కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ఉంగరాల వెంకటేశ్వరరావు, టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగా సూర్యనారాయణ, వినోద్ రాజు, పోనమండల రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పాల్గొన్నారు. అనంతరం మండల అధ్యక్షులు కట్టా త్రిమూర్తుల ఆధ్వర్యంలో స్థానిక హాస్పిటల్ నందు పేషెంట్లందరికీ పళ్ళు పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పరమపదించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఆయన మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖుని ఎనభై రెండవ సంవత్సరంలో పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన పార్టీ స్థాపించిన తర్వాత ఆయన ఒకటే మనసులో పెట్టుకున్నాడు, ప్రతి వాడికి కూడు గుడ్డ నీడ కావాలని. అవి ఆచరించారు. ఆయన పార్టీ పెట్టినప్పుడు అందరూ కూడా ఈ పార్టీ వస్తుందా అని అనుకున్నారు. కానీ కారణం అప్పటికే నలుగురు కాంగ్రెస్ సీఎంలు మారారు వరుసగా. ఎప్పుడైతే ప్రజల్లో ఒక భేదం వచ్చింది, ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలించలేదు అని, అప్పుడు పార్టీ పెట్టడం, అందరూ పెద్దలు అందరూ వెళ్ళడం, అక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఈ పార్టీ జెండా అక్కడ పాతడం, అక్కడ స్థాపించడం జరిగింది. అప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఇటువంటి వారు అందరూ కూడా అక్కడ అందరూ సపోర్ట్ చేస్తూ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఏ విధంగా పెట్టారో అప్పుడు కేంద్రంగా పార్టీ ఆఫీస్ పెట్టడం కూడా జరిగింది. ఆ పార్టీ ఎప్పుడైతే నట జీవితంలో మన దేశం చిత్రం ద్వారా ఆయన తెలుగు తెరకు పరిచయం అయ్యి, ఆ మన దేశం నుంచి నా దేశం సినిమా ఎనభై రెండో సంవత్సరం ఆ నా దేశంలో చూపించారు కాంగ్రెస్ యొక్క వైఫల్యాలు. ఆ విధంగా పార్టీ స్థాపించి ఎంతో మందికి కూళ్ళేని వాళ్ళకి ఆ విధంగా మంచి ఆరా ఆరాధ్య దైవంగా ఆయన ఉన్నారు. ఆ విధంగానే ప్రతి సినిమా కూడా ఇంచుమించు సుమారు మూడు వందల పైన సినిమాలు ఆయన నటించడం, ఎన్నో సినిమాల్లో ఆయన కుటుంబ ఏ కుటుంబంలో ఎన్ని బాధలు జరుగుతాయి, కుటుంబంలో ఎంత సంతోషంగా ఉంటారు, ఇటువంటి అన్ని కూడా తెరకెక్కించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన మనం ఎప్పుడు కూడా మర్చిపోలేం. అటువంటి మహానుభావుడు ప్రపంచ ఖ్యాతి గడించిన ఏకైక రామారావు. కారణం ఏంటంటే తెలుగునికి ఆయన ఆజ్యం పోశారు.
ఇంతకుముందు ఎవరూ కూడా పట్టించుకోలేదు. మనకి ఆజ్యం పోసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన యొక్క పుట్టినరోజులు, వర్ధంతులు కూడా తూచే తప్పకుండా మన పార్టీ వాళ్ళమే కాదు, చాలా మంది చేసుకుంటారు. ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలు కూడా ఉంటాయి. ఇప్పుడు నూట రెండవ ఆయన జన్మదినం కూడా జరుగుతుంది. ఆ, మొన్ననే వంద సంవత్సరాల ఇది చాలా కార్యక్రమం చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.